నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. మగవాళ్ళు హస్తప్రయోగం, హెచ్పి, హెచ్పి అంటే హ్యాండ్ పంపు, masturbation, దీని గురించి చాలామందికి సరైన అవగాహన లేనే లేదు. కోకొల్లలుగా అపోహలు, అనుమానాలు. మనకు భారతదేశంలో మన స్కూళ్ళలోనూ కాలేజీలలోనూ లైంగిక విజ్ఞానము బోధించరు. టెక్స్ట్ పుస్తకాల్లో లేవు, గురువులు బోధించరు, అమ్మా నాన్న చెప్పరు. కనుక లైంగిక పరిజ్ఞానం సరిగా అందుబాటులో లేని కారణం వల్ల అనేక మంది రకరకాల అపోహలకు గురై మానసికంగా కుంగిపోతుంటారు, సిగ్గుపడుతుంటారు. లైంగిక విజ్ఞానము గురించి ఏమాత్రం సిగ్గుపడకూడదు. సిగ్గు విడిచి సన్నిహితులతో, హితులతో, స్నేహితులతో, బంధువులతో చర్చించి సరైన సమాచారం పొందవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ హస్తప్రయోగం గురించి పది రకాల అపోహలు ఉన్నాయి. మొట్టమొదటిది, హస్తప్రయోగం పదేళ్ళలో పదిహేనేళ్ళలో చేస్తే పిల్లలు పుట్టరేమో అని ఒక అనుమానం. హస్తప్రయోగము చేసి రోజు వీర్యము బయటికి పోయినా పిల్లలు పుట్టడానికి ఎటువంటి ఆటంకము ఉండదు. రోజు వీర్యం పోయినా బావిలో నీళ్లు తోడితే పాత నీరు పోయి కొత్త నీరు తాజాగా ఏ రకంగా ఊరుతుందో మీ వృషణాల నుంచి వీర్య కణాలు అసంఖ్యాకంగా ఉత్పత్తి అవుతాయి. కనుక పిల్లలు పుట్టరనేది ఒక అపోహ మాత్రమే. రెండు, ఏమైనా హార్మోన్ల అసమతుల్యత వస్తుందా అనే ఒక అనుమానం. ఏ రకమైన హార్మోన్ల అసమతుల్యత రాదు. మీ గోలీకాయలు, వృషణాలు ఉత్పత్తి చేసే మగ హార్మోన్ టెస్టోస్టెరోన్ ఉత్పత్తిలో ఎటువంటి లోపం ఉండదు. మూడు, కొంతమంది నేను హస్తప్రయోగం పదేళ్ళు చేశా, పదిహేను ఏళ్ళు చేశా, అందువల్ల నా పురుషాంగం సైజు చిన్నగా అయిపోయిందని చెప్పి చిన్నగా అయిపోయిన దానికిను హస్తప్రయోగానికి లింక్ పెడతారు. చిన్నగా అవటం అనేది హస్తప్రయోగం వల్ల కాదు, మానసిక సమస్య వల్ల ఆ పురుషాంగం చిన్నదిగా ఉంది. పురుషాంగంలో ఎముక ఉండదు, అది కేవలం కండరాలు ఉంటాయి. పురుషాంగంలో రక్త ప్రసరణ బాగా జరిగితే అంగము లావుగా గట్టిగా పొడుగ్గా అవుతుంది. సాధారణంగా అందరికీ ముడుచుకుపోయినప్పుడు చిన్నదిగానే ఉంటుంది, ఒక అంగుళం రెండు అంగుళాలు ఉంటుంది. అది కోరికలు కలిగి గట్టిపడినప్పుడు విశ్వరూపం బయటపడుతుంది. ఎవరు కూడా ఊహించని రీతిలో లావుగా పొడుగ్గా గట్టిగా అవుతుంది. కనుక హస్తప్రయోగం వల్ల చిన్న సైజు అవుతుందనేది కేవలం అపోహ మాత్రమే. నాలుగు, కొద్దిమందికి పురుషాంగం పుట్టుకతోనే కొద్దిగా వంకర తిరిగి ఉంటుంది. ఎడమ పక్కకు కానీ పది కుడి పక్కకు కానీ పదిహేను డిగ్రీలు వంకర తిరిగి ఉన్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది పుట్టుకతో వంకర ఉండే అవకాశం ఉంది. ఇది కూడా చిన్నదిగా ఉన్నప్పుడు కుచించుకుపోయినప్పుడు ఆ వంకర కనపడదు. ఇది పురుషాంగం గట్టిపడినప్పుడు కిందకి వంగిపోవటమా, పైకి వంగిపోవటమా, పక్కకు వంగిపోవటమా, యోనిలో ప్రవేశపెట్టడానికి ఇబ్బంది అయ్యి కష్టపడుతుంటారు. ఈ యొక్క పురుషాంగము వంకర, దానికి హస్తప్రయోగానికి ఎటువంటి సంబంధం లేదు. నిర్మాణ పరంగా పుట్టుకతో ఉన్న చిన్న లోపం, దాన్ని కూడా సవరించవచ్చు, ఏం టెన్షన్ పడద్దు. ఇంజక్షన్ల వల్ల కానీ, అక్కడే స్థానికంగా ఇంజక్షన్లు వేయటం వల్ల కానీ, లేదు చిన్న ఆపరేషన్ చేయటం ద్వారా మళ్ళీ వంకర తిరిగిన పురుషాంగాన్ని స్ట్రెయిట్గా నిలువుగా మీకు కావాల్సిన విధంగా చేయొచ్చు. ఐదు, రోజు హస్తప్రయోగం చేస్తున్నా వీర్యమంతా కారిపోతూ ఉంది. ఇక వీర్య కణాలు పెళ్లి చేసుకున్న తర్వాత నా వీర్య కణాల సంఖ్య తగ్గిపోతుందేమో అని భయం. పెళ్ళైనాక రెండేళ్ల వరకు వేచి చూచి పిల్లలు పుట్టకపోతే, ఈ పిల్లలు పుట్టకపోవటానికి వీర్యం పరీక్ష చేస్తే వీర్య కణాల సంఖ్య తక్కువ ఉంటుంది. వీర్య కణాల సంఖ్యకు తను హస్తప్రయోగానికి లింకు పెట్టుకోవడం ప్రారంభిస్తారు ఆలోచన. వీర్య కణాల సంఖ్య తగ్గటానికి హస్తప్రయోగానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ తగ్గిన వీర్య కణాలు మళ్ళీ పెంచొచ్చు. కనుక దానికి దీనికి లింకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఇక ఆరు, ముఖం మీద మొటిమలు వస్తాయి. మొటిమలకి హస్తప్రయోగానికి లింకు లేదు. నువ్వు హస్తప్రయోగం చేసుకున్నా చేసుకోకపోయినా యుక్త వయసులో, టీనేజ్లో వృషణాలు గోలీకాయల నుంచి ఉత్పత్తి అయ్యే టెస్టోస్టెరోన్ ప్రభావం వల్ల మొటిమలు వస్తాయి. అంతేగాని హస్తప్రయోగం చేసుకుంటున్నా దానివల్ల వచ్చిందని ఆందోళన చెందవద్దు. ఏడు, కొద్దిగా మసకొస్తే ఆ మసక వాట్సాప్ ఎక్కువ వాడటం, సెల్ ఫోను, ల్యాప్టాపు, కంప్యూటర్ నుంచి ఈ పరికరాల నుంచి వెలువడే బ్లూ లైట్ ఎక్కువగా చూడటం వల్ల కొద్దిగా మసక వస్తుంది. ఆ మసక మీరు వాడే ఈ సెల్ ఫోన్లు, ఈ పరికరాల వల్ల జరుగుతుంది. కానీ హస్తప్రయోగానికి ఈ మసకకి లేదా కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది దానికి దీనికి లింక్ పెట్టద్దు. ఎనిమిది, కొంతమందికి కొన్ని కారణాల వల్ల పురుషాంగం గట్టిగా, లావుగా, పొడుగ్గా అవదు, అంగస్తంభన జరగదు. దీన్ని వైద్య పరిభాషలో ఈడీ అంటారు, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అది హస్తప్రయోగము చేయటం వల్ల రాదు, దానికి ఏం సంబంధం లేదు. కొన్ని మానసిక సమస్యల వల్ల, ఆందోళన వల్ల, ఒత్తిడి వల్ల, నిద్రలేమి వల్ల, పలు కారణాల వల్ల అంగస్తంభనం జరగదు. షుగర్ ఉన్న వాళ్ళకి ఒక నాలుగైదేళ్ళు షుగర్ ఉండేసరికి నరాల బలహీనత వల్ల రక్త ప్రసరణ పురుషాంగంలోకి సరైన పాళలో జరక్క అంగము గట్టిపడుతుంది. దీనికి హస్తప్రయోగానికి లింకు పెట్టకూడదు, సంబంధమే లేదు. ఇక తొమ్మిది, హస్తప్రయోగం చేసుకున్నా ఈరోజు నేను భార్యతో కలుస్తుంటే అర నిమిషంలో ఒక నిమిషంలో అవుట్ అయిపోతూ ఉంది, నేను చేసిన పాపం, పదిహేనేళ్ళు పదేళ్ళు ఐదేళ్ళుగా హస్తప్రయోగం చేసుకున్నాను, అందువలనే ఇలా అర నిమిషం ఒక నిమిషం నా భార్యను తృప్తిపరచలేకపోతున్నాను, ఆమె చాలా అసంతృప్తిగా ఉన్నది, ఏంటండి మీరు నన్ను రెచ్చగొడతారు, నేనేమీ సుఖపడటం లేదు మీ వల్ల అనే పరిస్థితి వస్తుంది. ఆ విధంగా త్వరితగతిన లీక్ అయ్యే ప్రక్రియని శీఘ్రస్ఖలనము, వైద్య పరిభాషలో ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. దానికి మీరు చేసుకున్న హస్తప్రయోగానికి ఎటువంటి సంబంధం లేదు. ఇక పదవ అపోహ, నా కోరికలు కలగటం లేదు, అంతకుముందు ఒక ఆడపిల్లను చూడగానే చక్కన లేచేది ఇప్పుడు ఏమి అసలు స్పందనే లేదు, ఎప్పుడూ ముడుచుకుపోయి ఉంటుంది. అందమైన మహిళ ముందు వెళుతున్నా కూడా నాకేం స్పందన కలగటం లేదు, కోరికలు కలగటం లేదు అని దానికి గతంలో పదేళ్ళు పదిహేను ఏళ్ళుగా చేసిన, ఐదేళ్ళు చేసిన ఈ హస్తప్రయోగానికి ఆపాదించడానికి ప్రయత్నం చేస్తారు. కోరికలు కలగకపోవటానికి మీరు గతంలో చేసిన హస్తప్రయోగానికి సంబంధమే లేదు. అయినా ఏ కారణాల వల్ల అయినా పురుషాంగము గట్టిపడకపోతే, అంగస్తంభనము జరగకపోతే చింతించవలసిన అవసరము లేదు. చక్కటి ఆయుర్వేద మందులు అందుబాటులోకి వచ్చాయి. షుగర్ ఉన్న వాళ్ళకి కొంతమేరకు సహజసిద్ధంగా లైంగిక బలహీనత సహజసిద్ధమని గమనించండి. ఇంకా కొంతమంది వివిధ కారణాల వల్ల యువకులకు, మధ్య వయసు వారికి వాళ్ళకు ఉంటుంది. కొంతమంది అరవై డెబ్భై ఏళ్ళు ఉన్న వాళ్ళకు ఒక అనుమానం వస్తుంది, నేను ఈ వయసులో చెయ్యొచ్చా, ఈ మందులు వాడచ్చా అంటే తొంభై ఐదు సంవత్సరాల వరకు నిస్సంకోచంగా భార్యాభర్తలిద్దరూ రతి క్రీడలో పాల్గొనడానికి ఏమాత్రం వెనుకంజ వేయవలసిన అవసరం లేదు. ఎవరికైతే ఈ పురుషాంగం గట్టిపడదో, అంగస్తంభనం జరగదో, ఈడీ సమస్య ఉందో వాళ్ళకి మూడు రకాల ఆయుర్వేద మందులు ఉన్నాయి. ఒకటి డాబర్ కంపెనీ తయారు చేసిన శిలాజిత్ శిలాజిత్ డబల్ గోల్డ్. పొద్దున టిఫిన్ తర్వాత, రాత్రి భోజనం తర్వాత వరుసగా మూడు నెలలు వాడాలి. రెండవది హిమాలయ కంపెనీ తయారు చేసిన అశ్వగంధ. పొద్దున టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత ఒకటి, ఇది కూడా మూడు నెలలు వాడాలి. ఇక మూడవది హిమాలయ కంపెనీ తయారు చేసిన క్రీము లాంటిది హిమ్కోలిన్ జెల్, హెచ్ఐఎం సిఓఎల్ఐఎన్ జెల్. దీన్ని రతి క్రీడలో పాల్గొనే అరగంట ముందు చర్మంపై పూసుకోవాలి. మూడు నిమిషాలు మర్దం చేయాలి. బుల్లెట్ మీద రాయొద్దు. రాసుకున్న తర్వాత కడుక్కోవాలా అని అనుమానం. కడుక్కోవాల్సిన అవసరం లేదు. హిమ్కోలిన్ జెల్లు రాసిన తరువాత యోనిలో దానిపై యోనిపై ఎటువంటి దుష్పరిణామాలు, దుష్ప్రభావాలు ఉండవు. కనుక స్త్రీకి ఎటువంటి హాని లేదు. కనుక ప్రత్యేకంగా రాసుకున్న తర్వాత అంగం గట్టిగా లావుగా పొడుగ్గా అయిన తర్వాత కడుక్కోవాల్సిన అవసరం లేదు. కానీ కడుక్కోవాల్సిన సందర్భం ఒకటి మాత్రం ఉంది, అది గమనించండి. కొంతమంది మహిళలు పురుషాంగాన్ని నోట్లో పెట్టుకుని దాన్ని ఐస్ ఫ్రూట్లా దాన్ని చీకుతూ ఎంతో ఆనందం పొందుతారు. అలాంటి వారు మాత్రం పురుషాంగాన్ని హిమ్కోలిన్ జెల్లు రాసిన తరువాత సబ్బుతో నీళ్లతో కడుక్కుని అప్పుడు ఐస్ ఫ్రూట్లా దాన్ని ఆనందించండి. యోనిలో మాత్రం దీనివల్ల ఎటువంటి అనర్థాలు లేవు. ఈ మూడు ఆయుర్వేద మందులతో పాటు మరొక ఇంగ్లీష్ మందు. ఆ ఇంగ్లీష్ మందు కొత్తగా వచ్చింది మార్కెట్లోకి. ఇప్పటి వరకు మనకి మార్కెట్లో వయాగ్రా, సుహాగ్రా, మ్యాన్ ఫోర్స్ ఇరవై ఐదు, యాభై, వంద మిల్లీగ్రాముల పవర్లో దొరుకుతూ వచ్చినాయి. ఈ వయాగ్రా లాంటి మందులలో లోపలుండే మందు కాంపోజిషను సిల్డనాఫిల్. ఈ సిల్డనాఫిల్కి కొన్ని రకాల అనా అనారోగ్య సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్, కొన్ని హానికరమైన పరిస్థితులు, ఇబ్బందులు ఎదురవుతున్నాయని వైద్య పరిశోధనలో వెల్లడిస్తున్న రీత్యా ఈరోజు సిల్డనాఫిల్ బదులుగా సురక్షితమైనది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎటువంటి దుష్ప్రభావాలు, దుష్పరిణామాలు లేని కొత్త మందు మార్కెట్లో వచ్చింది. ఆ మందు పేరు టడలాఫిల్. ఈ టడలాఫిల్ అనేది పది మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ వాడాలి. రెడ్డి ల్యాబొరేటరీస్ తయారు చేసిన టడలాఫిల్ కంపెనీ, దాని బ్రాండ్ పేరు టాజిల్, టిఏజెడ్జెడ్ఎల్ఈ. ఈ టాజిల్ పది మిల్లీగ్రాము ట్యాబ్లెట్లు రతి క్రీడలో పాల్గొనే ఒక గంట ముందు వేసుకుంటే పురుషాంగము గట్టిగా, లావుగా, పొడుగ్గా వేలాడిపోతూ అరటిపండు ప బాగా పండిపోయిన అరటిపండులా ఉన్న పురుషాంగం ఐరన్ రాడ్డు, ఇనప కడ్డీలా అయిపోతుంది. ఈ టడలాఫిల్ టాజిల్ పది మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్లు వాడాలి. దీనివల్ల పురుషాంగానికి రక్త ప్రసరణ జోరుగా జరిగి అంగస్తంభన బ్రహ్మాండంగా జరుగుతుంది. బరువు వంద కేజీల కంటే ఎక్కువ ఉన్నవారు టాజిల్ పది బదులుగా టాజిల్ ఇరవై మిల్లీగ్రాములు వాడవలసి వస్తుంది.
గుండె జబ్బులు, గుండెకు స్టెంటు, గుండెకు బైపాసు, పక్షవాతం వచ్చిన వారు కూడా ఈ టాజిల్ అనే ట్యాబ్లెట్ వాడచ్చు. అయితే రెండు పాయింట్ ఐదు మిల్లీగ్రాములతో ప్రారంభించి తదుపరి ఐదు, ఆ రెండు వాడిన తర్వాత పది మిల్లీగ్రాములకు డోసు పెంచుకోవచ్చు. ఆరోగ్యవంతులు, గుండె జబ్బులు, పక్షవాతము లేని వారు పది మిల్లీగ్రాములతో చక్కటి మీకు స్పందన లభిస్తుంది. కనుక ఈ రోజున వయాగ్రా, సిల్డనాఫిల్ కలిగిన ట్యాబ్లెట్లు అవగాహన రాహిత్యంతో మందుల షాపులో అమ్ముతుంటారు, మీరు కూడా వాడి ఉంటారు. వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, వాటి వల్ల వచ్చే అనర్థాలు అవి కొన్నిసార్లు మనకి ప్రాణాపాయానికి దారితీసే అవకాశం ఉన్నది. కనుక దానికంటే వయాగ్రా, సిల్డనాఫిల్ కంటే సురక్షితమైన మందు మార్కెట్లో ఉంటే అది కొనకుండా ఎందుకు మనం వయాగ్రా ఎందుకు వాడాలి? ఈ మందులు నేను ప్రత్యేకంగా కొన్ని కంపెనీల పేర్లు ఎందుకు చెప్పానంటే, ఈ మందుల్ని రకరకాల కంపెనీలు తయారు చేస్తారు. కానీ నా దగ్గర మందులు తీసుకుని వెళ్ళి వాళ్ళ అనుభవంతో ఏ కంపెనీ మందు బాగా పనిచేస్తుందో ఆ కంపెనీ మందు మీకు చెప్పాను. అనుభవాన్ని మించింది లేదు కదా. ఇవి కొన్ని వేల మంది వాడారు, ఎవరికి ఎటువంటి అనర్థాలు కానీ దుష్ప్రభావం కానీ దుష్పరిణామాలు కానీ లేవు. ప్రత్యేకంగా పచ్చివంటూ కూడా వేరే లేదు. ఇక వీటితో పాటు మరొక సమస్య ఉన్నది, శీఘ్రస్ఖలనం. కొంతమంది అయితే అంగం బాగా గట్టిపడుతుంది, గట్టిపడి ఇంకా యోనిలో ప్రవేశపెడదామని ఆలోచన సిద్ధమవుతున్న సమయంలోనే బయటే లీక్ అయిపోతుంది, లీక్ అయిపోతుంది, మెత్తబడిపోతుంది. ఇంకేమున్నది? నిరాశ, నిస్పృహ. కొంతమంది లోపల పెట్టగానే అర నిమిషం, నిమిషమే, రెండు మూడు రెండు మూడు దెబ్బలతోనే, స్ట్రోక్స్తోనే వీర్యము కారిపోవటం, మెత్తబట్టము, దంపతులిద్దరూ కూడా వాళ్ళు భరించరాని విషాదానికి గురవుతారు. అందువల్ల ఈ శీఘ్రస్ఖలనము నివారించటానికి దానికొకటి ఇంగ్లీష్ మందు అందుబాటులోకి వచ్చింది. దాని పేరు డ్యూరాలాస్ట్, డియుఆర్ఏఎల్ ఎల్ఏఎస్టి, ముప్పై మిల్లీగ్రాములు. దీన్ని గంట ముందు కాకుండా ఒక నాలుగైదు గంటల ముందుగా రాత్రి పనిచేయాలంటే సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్యలో ఇది వేసుకుని కొద్దిగా టిఫిన్ చేస్తే సరిపోతుంది. డ్యూరా లాస్ట్ దాన్ని పనిచేయాలంటే ఆ ట్యాబ్లెట్ ఐదు ఆరు గంటలు పడుతుంది. అదే ట్యాజిల్ అయితే గంటలోనే దాని యొక్క యాక్షన్ ప్రారంభమవుతుంది. ఈ మందులన్నీ మాకు ఎక్కడ దొరుకుతాయి అని అనుమానం ఉంటుంది. ప్రిస్క్రిప్షన్లు అడుగుతారు. మాకు షాప్కి వెళ్ళి అడగాలంటే సిగ్గు అనుకునేవాళ్ళు మీకు ఫోన్ నంబర్ ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేస్తే మీ కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ ఈ మందులు పంపిస్తారు. Nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు నంబర్కి ఫోన్ చేసి ఈ మందులు, మగతనాన్ని పెంచే మందులు పంపించమంటే మీ ఇంటి వద్దకే కొరియర్ ద్వారా కానీ పోస్టు ద్వారా కానీ మీకు లభించే అవకాశం ఉన్నది. మీరు ఏదైనా అనుమానాలు ఉంటే నా వాట్సాప్లో రాయండి, లేదా నేను ప్రతిరోజు ఏడున్నర సాయంత్రం ఏడున్నర నుంచి ఒక గంట గంటన్నర పాటు మీ అందరితో మీ అనుమానాలు నివృత్తి చేయడానికి, వివిధ ఆరోగ్య సమస్యలను నివృత్తి చేయడానికి జూమ్ మీటింగ్లో అందుబాటులో ఉంటాను రోజు, ఆదివారం కూడా, పండుగ రోజులు కూడా. మీరు నా వాట్సాప్ నంబర్కి, నేను చెప్పిన నంబర్కి నాకు జూమ్ లింక్ పంపండి అని ఒక మెసేజ్ పెట్టండి. మీకు జూమ్ లింక్ పంపిస్తా. ప్రతిరోజు అదే లింక్ వాడచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు నాతో ప్రత్యక్షంగా జూమ్ సమావేశంలో మాట్లాడి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. లైంగిక సమస్యలు ఉన్న వారికి ఈ జూమ్ మీటింగులో విడిగా సెపరేట్గా బ్రేక్అవుట్ రూమ్ అని ఉంటుంది. ప్రైవేట్గా మాట్లాడాలి, పర్సనల్గా మాట్లాడాలని మీరు చెబితే మీరు నేను ఇద్దరే మాట్లాడుకుంటుంటాం. అక్కడ మీటింగులో ఉన్న ఎవ్వరికీ మనం కనపడకుండా, మన మాటలు వినపడకుండా ఆ విధంగా వ్యక్తిగతంగా గోప్యత పాటించటానికి వీలు కలుగుతుంది. కనుక హస్తప్రయోగం చేశాను, దానివల్ల ఎన్ని అపోహలు మాత్రమే. తర్వాత కొంతమందికి తప్పు చేస్తున్నా తప్పు చేస్తున్నానని ఒక ఆత్మన్యూనతా భావం ఉంటుంది. తప్పేమీ చేయట్లా. అయితే కొన్ని నియమాలు మాత్రం పాటించాలి.
రోజులో ఒక్కసారికి పరిమితం అయితే మంచిది. లేదు ప్రతి పన్నెండు గంటలకు ఒకసారి, రోజుకు రెండు సార్లకే పరిమితం అవటం ఆరోగ్యకరం. గంట గంటకి చేసుకోవటం అది మనకు మంచిది కాదు, శ్రేయస్కరం కాదు. తర్వాత మన చేసుకునే ఈ హస్తప్రయోగం స్కూలు పిల్లలకి, కాలేజీ పిల్లలకు వాళ్ళ విద్యకు ఆటంకం కలగకూడదు. అట్లాగే ఉద్యోగస్తులు తమ విధి నిర్వహణకు ఆటంకం కలగకూడదు. కనుక రాత్రిపూట పడుకునే ముందు హస్తప్రయోగం చేసుకుని, హస్తప్రయోగం చేయటం వల్ల మీకు గాఢ నిద్ర మీ సొంతం అవుతుంది కనుక అప్పుడు ఎటువంటి ఆటంకము ఎవరికీ ఇబ్బంది ఉండదు. కనుక ఆఖరి ఘట్టం కింద రోజులో రాత్రిపూట హస్తప్రయోగం చేసుకుని నిద్రించడం మంచి అలవాటు. ఈ గంట గంటకు రెండు గంటలకు ఒకసారి ఇలా చేసుకోవటం, కోరికలు కలిగినప్పుడల్లా లేదా ఒక అందమైన ఆడపిల్ల కనపడినప్పుడల్లా హస్తప్రయోగం చేసుకోవాలనే ప్రయత్నం అది అంత మంచి పని కాదు. ఎందుకంటే మన యొక్క కెరీర్, మన భవిష్యత్తు, విద్య, ఉపాధి, ఉద్యోగం వాటికి ఎటువంటి భంగము కలగకుండా హస్తప్రయోగము చేసుకోవటం రోజుకొకసారి ఎటువంటి దోషము లేదు, ఎటువంటి ఆరోగ్య సమస్య ఉండదు. భవిష్యత్తులో పిల్లలు పుట్టడానికి కానీ, భవిష్యత్తులో భార్యను తృప్తిపరచటానికి కానీ ఎటువంటి ఆటంకము ఉండదు, ఉండబోదు కూడా.